హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Yoshini Home Foods. ఈ రోజు మన వీడియోలో సరికొత్త రెసిపీతో అయితే నేను మీ ముందుకు వచ్చేసానండి. అదేంటి అనుకుంటున్నారా? హెల్దీ, టేస్టీ, కరకరలాడే జొన్న జంతికలు. మా yoshini home foods అంటే కేవలం బిజినెస్ మాత్రమే కాదండి, అది నాణ్యతకు, స్వచ్ఛతకు, అమ్మ చేతి రుచికి పర్యాయపదమండోయ్. ఈ రోజుల్లో మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవడం మన బాధ్యత అండి. అందుకే మేము మా జంతికల్లో కేవలం రెండు ముఖ్యమైన అంశాలను పాటిస్తున్నాము. అదేంటి అనుకుంటున్నారా? మేము ఉపయోగించే జొన్న పిండిలో ఫైబర్ పుష్కలంగా లభిస్తుందండి. ఇది బరువు తగ్గాలి అనుకునే వారికి, షుగర్ లెవెల్స్ ను కంట్రోల్ చేయాలి అనుకునే వారికి ఇది చాలా మంచిది. జొన్నల్లో ఉండే ప్రోటీన్ ఈ విధంగా మనం స్నాక్స్ రూపంలో పొందవచ్చు. చాలా మందికి జంతికలు అంటేనే ఆయిల్ పీల్చేస్తాయేమో అన్న ఒక డౌట్ ఉంటుందండి. మా దగ్గర మీరు అలాంటి డౌటే పడనవసరం లేదండి. ఎందుకంటే మా ప్రత్యేకతమైన కొలతలు, సాంప్రదాయమైన పద్ధతుల వల్ల ఈ జంతికలు అస్సలు నూనె పీల్చవు. ఇవి లైట్ గా గుల్లగా కరకరలాడుతూ ఉంటాయండి. ఈ జొన్న జంతికలు టీతో పాటు తినడానికైనా, స్నాక్స్ బాక్స్ లో పెట్టడానికైనా, లేదా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కి ఇవ్వడానికైనా మా yoshini home foods జొన్న జంతికలు చాలా ప్రత్యేకతగా ఉంటాయండి. మరి మీరు కూడా ఈ జొన్నపిండి జంతికలను ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి కానీ, లేదంటే వాట్సాప్ మెసేజ్ చేసుకొని ఆర్డర్ చేసుకోవచ్చు.